ఆ ఫస్ట్ అయితే ఇగో గీ సాటింపు ఇనురోళ్ళ చదివే పెద్ద మనిషి చదివినిపి.
ఇరవై ఐదు శుక్రవారం రోజున సంపుటం గ్రామ ప్రజలు, యువకులు, మహిళలు గ్రామ వేదికలో తీర్మానించుకున్నది ఏమనగా, మా గ్రామ ప్రజలందరము ఆరోగ్యవంతులుగా ఉండడం కొరకు మా గ్రామ మహిళలు, ప్రజలు, యువకులు ఈ రోజు గ్రామంలో ఆలోచించి కుటుంబ రహిత గ్రామంగా ప్రకటించుకొనుచున్నాము. మా గ్రామంలో ఎవరైనా కుటుంబ గాని, నాటుసార తయారీదారులు గాని మా గ్రామంలోని బెల్ట్ షాపులు మా గ్రామంలో ఉండకూడదని నిర్ణయించుకున్నాము.
ఆ ఇన్నరా అర్థమైంది కదా, ఇక నేను సపరేట్గా చెప్పవలసిన పని లేదు కదా. ఆ ఊర్లే మందు బందు, ఎవరన్నా గుడుంబా గిడుంబా బ్రాండి అని పేరు పలికితే ఇక కథమే, జరిమానా కట్టవలసిందే యాభై వేలు. అమ్మినా కొన్నా తాగినా ఊగినా ఇక జరిమానా పక్కా పడుతుంది అన్నట్టులా.
ఇట్టి ఉల్లంఘన అతిక్రమించిన వారిపై యాభై వేల అక్షరాల రూపాయలు యాభై వేలు జరిమానా విధించబడును. మా గ్రామ ప్రజలు, యువకులు, మహిళలు అందరూ కలిసి ఏకగ్రీవంగా గ్రామ వేదికలో తీర్మానించడమైనది. ఈ విషయంలో పోలీస్ శాఖ వారు, అబ్- అబ్కారీ శాఖ వారు మా ఊరికి సహకరించాలని కోరుతున్నాము. ఎవరైనా అమ్మితే అమ్మిన వారిని, అలాగే బయట గ్రామం నుండి సరఫరా చేసిన వారిని దొరకపట్టి కఠినమైన శిక్ష విధిస్తాము. పోలీస్ శాఖ వారికి పట్టించడం జరుగుతుంది. ఈ విషయంలో మన ఊరి ప్రజలందరూ సహకరించాలని కోరుతున్నాము.
అయితే మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలం సంపుటం ఊరోళ్ళు ఇక గిట్లా మందు మీద పెద్ద యుద్ధమే పెట్టుకున్నారు. ఊరు ఊరే తీర్మానం చేసింది. అసలైతే మందు చేయబట్టి కుటుంబాలు ఆగమైతున్నాయి కదా, ఆడోళ్ళకైతే నరకం. ఇక దొంగ మందు చేయబట్టి కార్యాలు ఖరాబ్ అవుతున్నాయి, పానాలు కూడా పోతున్నాయి. అందుకే ఊరిని కాపాడుకునేటందుకు పెద్ద మనుషులు గిట్లా ఆడరేసిర్రు అన్న. ఇక ఇద్దరు సంది ఊర్లకు మందురాని రావద్దని హుకుం పెట్టుకున్నారు వాళ్ళ. నిజంగా మంచి ఉపాయం చేసిర్రు కదా. మరి శభాష్ అనుర్రి సంపుటం ఊరోళ్ళను.